Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో క్రైస్తవ సంఘాలు పాస్టర్లు ఆందోళన చేశారు. అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్య కేసును సమగ్ర దర్యాప్తు చేయాలని అమలాపురం కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేసి వినతి పత్రం అందజేసిన కోనసీమ పాస్టర్లు.
అమలాపురం పట్టణం గడియార స్తంభం సెంటర్ నుండి పెద్ద ఎత్తున కోనసీమ పాస్టర్లు ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ కార్యాలయం ముందు ప్రవీణ్ పగడాల హత్య కేసును ఛేదించాలని డిమాండ్ చేశారు. క్రైస్తవులపై రెచ్చగొట్టే పోస్టులు, అసభ్య పదజాలంతో దూషణలు, సోషల్ మీడియా వేదికగా చేస్తున్న పోస్టులు అరికట్టాలని డిమాండ్ చేశారు. ప్రవీణ్ హత్యపై స్పందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కోనసీమ పాస్టర్లు కృతజ్ఞతలు తెలియజేశారు. క్రైస్తవులపై దాడులు అరికట్టి మత స్వేచ్ఛకు భంగం కలగకుండా చూడాలని కోనసీమ పాస్టర్లు డాక్టర్ వి రాజ్కుమార్, ఎం యెహోషువ విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నడిబొడ్డు గడియార స్తంభం నుంచి ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలు, క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ నాయకులు జరగమని కోరాం. ఇది నీళ్లు గారిస్తే మాత్రం మళ్ళీ లక్షలాది మంది రోడ్డు ఎక్కవలసి వస్తుంది. కాబట్టి శాంతిని కుటుంబానికి న్యాయం చేయాలని, ఇక మీదట ఇటువంటి జరగకూడదని, ఇప్పటికే చాలామంది క్రైస్తవులపై దాడులు, అలాగే యూట్యూబ్ ఛానల్లో చాలామంది రకరకాలుగా విమర్శలు తిడుతున్నారండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి శాంతిగా ఆ doctor B doctor B R Ambedkar Konaseema జిల్లాలో ఉన్నటువంటి దైవ సేవకులందరూ కూడా గడియార స్తంభం దగ్గర నుండి కలెక్టర్ వారి యొక్క కార్యాలయం వరకు రావడానికి గల కారణం ఏంటంటే, మరి మూడు రోజుల క్రితం జరిగినటువంటి దుర్ఘటన, పాస్టర్ గారు మరి ఒక గొప్ప దైవజనుడు, అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో పేరు పొందినటువంటి మరి బైబిల్ జ్ఞాని, మరి అన్ని జ్ఞాన ఫిలాసఫరు, అటువంటి ఫిలాసఫర్ అయినటువంటి పగడాల ప్రవీణ్ గారు హత్య, మరి హత్య అని చెప్పి మేము నమ్ముతున్నాం. మరి అది యాక్సిడెంట్గా కనబడుతుందని చెప్పేసి కొంతమంది అంటుంటే, ఎక్కువ మంది ఎక్కువ శాతం అది హత్య అని చెప్పేసి చూస్తున్న వారు, నిర్ధారించిన వారు తెలియపరుస్తున్నారు. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ, అది కూడా మరి పోలీస్ ఎంక్వైరీ కానీ పారదర్శకంగా జరగాలని చెప్పేసి మా యొక్క విన్నపం. మరి ప్రభుత్వం వారు, అదేవిధంగా సీఎం గారు అయినటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, హోంమంత్రి గారు, అదేవిధంగా మంత్రిమండలి అంతా కూడా మరి చక్కని మరి మంచి రీతిలో మాకు న్యా కుటుంబానికి న్యాయం జరగాలని, మరి క్రైస్తవ సమాజానికి ఒక ధైర్యం భరోసా కల్పించాలని, మరి ఎటువంటి పునరావృతం కాకూడదని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం వారు కూడా తీసుకెళ్లాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ మరి మరి ఇవి ఈ యొక్క విన్నపం తెలియపరుచుకుంటున్నాను.
జిల్లా నుంచి వచ్చారు నాయకులు, కోనసీమ జిల్లా
జిల్లా జిల్లా నాయకులందరూ కూడా, జిల్లా కోనసీమ జిల్లా నాయకులందరూ వచ్చారు. డాక్టర్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నాయకులందరూ రావడం జరిగింది.
వేలాది మంది వేలాది మంది సేవకులు
అదేవిధంగా పెద్ద నాయకులు, అదేవిధంగా చిన్న నాయకులు, అదే పాస్టర్లు అందరూ కూడా రావడం జరిగింది.
అందరు సపోర్ట్ చేశారు.
మహిళలందరూ కూడా ఈ యొక్క విషయంలో సపోర్ట్ చేశారు. అదేవిధంగా మరి ఈ విషయంలో మరి ప్రభుత్వం పెద్ద మనసు చేసుకుని మరి క్రైస్తవులందరికీ, క్రైస్తవ సంఘాలకి, పాస్టర్లకి భరోసా కల్పించాలని కోరుకుంటున్నాం.